C M Jagan పై రాయిదాడి కేసులో నిందితుడు సతీష్ కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది విజయవాడ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టు. నిందితుడిని నెల్లూరు జైలుకు తరలించనున్నారు. జగన్ పై రాయిదాడి కేసు రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు చెప్పారు. సీఎం జగన్ ని లక్ష్యంగా చేసుకుని హాని చేయాలనే ఉద్దేశంతో రాయి విసిరారని వెల్లంపల్లి ఫిర్యాదు చేశారని తెలిపారు. నేరం తీవ్రతని బట్టి తాము హత్యాయత్నం కేసు నమోదు చేసినట్టు పోలీసులు రిమాండ్ రిపోర్టులో తెలిపారు. రాయిదాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి పన్నెండు మంది సాక్షుల నుంచి వాంగ్మూలాలను నమోదు చేశామని, సీసీ ఫుటేజ్లు, వీడియోగ్రాఫ్ సేకరించి పరిశీలించామని తెలిపారు. ఈ నెల పదిహేడున తమకు ఈ కేసులో విశ్వసనీయ సమాచారం అందిందని పోలీసులు చెప్పారు. దీంతో విజయవాడ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన వేముల సతీష్ ని అరెస్ట్ చేశామని, మధ్యవర్తుల సమక్షంలో అతని సెల్ ఫోన్, బట్టలు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ఏ వన్ వేముల సతీష్ కుమార్ ను ఏ టూ వేముల దుర్గారావు ప్రేరేపించారని, అందుకే సీఎంని హతమార్చటానికి పదునైన కాంక్రీట్ రాయిని సతీష్ విసిరాడని పోలీసులు చెప్పారు. జనం మధ్యలోనే ఉండి రాయిని విసిరి సతీష్ నడుచుకుంటూ వెళ్లిపోయాడని తెలియజేశారు. కుట్రతో ముందస్తు ఒప్పందం ప్రకారం గురిపెట్టి మరీ జగన్ తలపైకి బలంగా రాయిని విసిరారని, అదృష్టవశాత్తు సీఎం గాయంతో బయటపడటంతో పెద్ద ప్రమాదం తప్పిందని పోలీసులు చెప్పారు. వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు కంటికి కూడా బలంగా దెబ్బ తగిలిందని, అన్ని సాక్ష్యాలు ఆధారాలు సేకరించిన తర్వాతే ఏ వన్ గా సతీష్, ఏ టూగా దుర్గారావులుగా చేర్చినట్టు కోర్టుకు పోలీసులు చెప్పారు. మరోవైపు సతీష్ ని నిందితుడు అని చెప్పేందుకు పోలీసుల దగ్గర సరైన ఆధారాలు లేవన్నారు అతని న్యాయవాది అబ్దుల్ సలీం. సతీష్ అల్లరి చిల్లరగా తిరుగుతాడని, సీఎంపై దాడి చేసేంత వయసు కాదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లామన్నారు.
ఎవరు ఉన్నాడో అతను ప్రోద్బలంతోనే ఈ సతీష్ అన్న అబ్బాయి జగన్మోహన్ రెడ్డికి రాయి కొడితే ఆ రాయి దెబ్బ నుంచి ఇంజురీ వచ్చిందని ఉంది. కానీ అతనికి ఇతనికి అసలు ఇన్మిటీ లేదని మనం కోర్టుకి వాదించాము. ఇప్పుడు ఫర్దర్ గా మనము రేపు బెయిల్ మనం అదే వాదన వేసి ఆ బాబుకి న్యాయం చేసే విధానంలో నేను ఉన్నానమ్మా. అతను జగన్మోహన్ రెడ్డికి సంపాలనే ఉద్దేశంతో రాయితో కొట్టాడు అని పీపీ గారు ఇది చేశారు. ఆ ఇంజురీ కూడా చాలా వైటల్ పార్ట్ లా ఉందని వాళ్ళు వాదించారు. మేము ఉన్నాము వైటల్ పార్ట్ కాదు, అది ఇంజురీ రాయితో వచ్చిన ఇంజురీ కాదు. ఆ గజమాల ఏముంది, దానికి మేకులు ఉంటాయి సెంటర్లా, లేకుంటే ఏది ఏదైనా బంబు స్టిక్స్ ఏది ఉంటుంది కదా దాంతో వస్తే రావచ్చు ఇంజురీ అని మనం వాదించాము. కానీ అది ఇది ఏ డీటెయిల్స్ ఉన్నాయి కూడా మనకు వాళ్ళు మాకు ఇచ్చలేదు. One sixty one statement of the co accused ఎవరెవరు ఉన్నారో ఇప్పుడు జడ్జి గారు దాని మీద కూడా ఆర్డర్ చేశారు.